Welcome to Ybrant TV. నేను మీ రాజు. మొత్తానికి ఎంపీ ఎన్నికల వేళ Telangana లో మార్పులు చేర్పులు, రాజకీయ నాయకులు ఏ పార్టీలో ఉంటారనేది మాత్రం ప్రస్తుతం సస్పెన్స్గా మారింది. ఎందుకంటే రీసెంట్గా బీఆర్ఎస్ నుంచి కీలక నేతలు, మాజీ మేయర్ అయినటువంటి బొంతు రామ్మోహన్ కావచ్చు, మాజీ మంత్రి అయినటువంటి ప్రస్తుతం ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి దంపతులు కావచ్చు, తీగల కృష్ణారెడ్డి కావచ్చు, ఇట్లాంటి కీలక నేతలు కూడా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడం అనేది ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. ఇది కాస్త అంటే బీఆర్ఎస్ నుంచి బీజేపీలో ఉన్నటువంటి కీలక ఎమ్మెల్యేలను కూడా కాంగ్రెస్ పార్టీలోకి చేర్చుకుంటారా అనేది మాత్రం ప్రస్తుతం ఈ టాపిక్ కొనసాగుతుంది. దీనికి గల కారణాలు చూసుకున్నట్టయితే ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని సిర్పూర్ ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబు, అలాగే హరీష్ బాబు గారితో పాటు మున్సిరాబాద్ కార్పొరేటర్ అయినటువంటి నరసింహారెడ్డి గారు, కొప్పుల నరసింహారెడ్డి గారు ఈరోజు కలవడం అనేది ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. గతంలో కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కూడా చాలామంది ముఖ్యమంత్రి గారిని కలవడం అనేది జరిగింది. మరి ఇది కేవలం అభివృద్ధి పనుల ఒక భాగంగానేనా? ఎందుకంటే ఒక ముఖ్యమంత్రిని కలవడం అనేది ఎమ్మెల్యేల హక్కు. ఎందుకంటే ఆయా నియోజకవర్గాలకు కావాల్సిన అభివృద్ధి పనుల కోసం అని చెప్పేసి ఎవరైనా సరే కలవచ్చు. కాకపోతే ఎంపీ ఎన్నికల ముందు ఇప్పటి వరకు భారతీయ జనతా పార్టీకి చెందినటువంటి ఏ ఎమ్మెల్యేలు కూడా ముఖ్యమంత్రి గారితో భేటీ కాలేదు. అలాగే ఒకవేళ భేటీ వచ్చే సమయానికి ఎవరికో ఒకరికైతే ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తారు. మరి సడన్గా పాల్వాయి హరీష్ బాబు గారు ఈ విధంగా ముఖ్యమంత్రిని కలవడం వెనక రాజకీయ కోణం ఏమైనా ఉందా, లేకపోతే కేవలం నియోజకవర్గ అభివృద్ధేనా అన్నది మాత్రం క్వశ్చన్ మార్క్. అలాగే పాల్వాయి హరీష్ బాబు గారు గతంలో సిర్పూర్ అంటే అధ్యక్షులుగా కొనసాగారు, ఇన్ఛార్జ్గా సిర్పూర్ నియోజకవర్గానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీలో ఇన్ఛార్జ్గా కొనసాగారు. తర్వాత 2021లో భారతీయ జనతా పార్టీలోకి రావడం అనేది జరిగింది. తర్వాత భారతీయ జనతా పార్టీ నుంచి గెలవడం అనేది జరిగింది. ప్రస్తుతం ఇప్పటి వరకు అయితే ఏ ఒక్క ఎమ్మెల్యేలు గెలిచిన 8 మందిలో ఏ ఒక్క ఎమ్మెల్యేలు కూడా ముఖ్యమంత్రి గారిని అయితే కలవలేదు. మరి సడన్గా సిర్పూర్ ఎమ్మెల్యే అయినటువంటి పాల్వాయి హరీష్ బాబు గారు ముఖ్యమంత్రిని కలవడం వెనక ఇంకేమైనా రాజకీయ కోణం ఉందా? వారితో పాటు కొప్పుల నరసింహారెడ్డి గారు కలవడం, వారి దంపతులు కలవడం, ఇదంతా రాజకీయ పరంగా ఒక మరో కోణంలా తలపిస్తుందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సరే, మామూలుగా ఎమ్మెల్యేలు అయినా కలుస్తారు. సో ఎవరికి రాని డౌట్ వీళ్ళు కలవడంతో ఎందుకు వచ్చిందనే దానికి కూడా ఒకసారి మనము ఆఫ్ the record చూసుకున్నట్టయితే గతంలో కొప్పుల నరసింహారెడ్డి గారి ఇంటి ఫంక్షన్స్కి దాదాపుగా ఈటెల రాజేందర్ గారు, అలాగే పట్నం మహేందర్ రెడ్డి, అలాగే కీలక నేతలు మైనంపల్లి హనుమంతరావు లాంటి వాళ్ళు కూడా కీలక నేతలు అటెండ్ కావడం, తర్వాత ఈటెల రాజేందర్ గారు వారితోటి చర్చించడం, ఆ టైంలోనే ఈటెల రాజేందర్ త్వరలో కాంగ్రెస్ పార్టీలోకి రాబోతున్నారు, అందుకని చర్చోపచర్చలు అని చెప్పేసి పెద్ద ఎత్తున వార్తలు రావడం అనేది జరిగింది. దానికి ఈటెల రాజేందర్ గారు ఖండించారు. అక్కడి వరకు బాగానే ఉంది. సో ఈ ఫంక్షన్ తర్వాత ఎప్పుడైతే కాంగ్రెస్లోకి వెళ్ళినటువంటి ముఖ్య నాయకులు ఉన్నారో, అంటే పట్నం మహేందర్ రెడ్డి గారు కావచ్చు, తర్వాత మైనంపల్లి హనుమంతరావు గారు కావచ్చు, ఇట్లాంటి నేతలు వెళ్ళిన తర్వాత వీరి ఇంటికి వెళ్ళడం, ఇంటి ఫంక్షన్కి వెళ్ళడం, తర్వాత సరిగ్గా ఒక 5-6 రోజుల సమయంలోనే కొప్పుల నరసింహారెడ్డి ఇక్కడికి రేవంత్ రెడ్డి గారిని కలవడం వెనుక ఇంకేమన్నా ఆఫ్ the record ఉందా, నిజంగా పార్టీ మార్పులు చేర్పులు ఉండబోతుందా, ఎంపీ ఎన్నికల ముందు భారతీయ జనతా పార్టీకి షాక్ తప్పదని చెప్పేసి అనుకోవచ్చా? ఇంకొక వాదన ఏమి వినిపిస్తుందంటే దీని వెనుక ఈటల రాజేందర్ గారు ఉన్నారేమో అని చెప్పేసి కూడా కొంతమంది అనుకుంటున్నారు. అంటే ఈటల రాజేందర్ గారి సమక్షంలోనే ఇదంతా జరుగుతుంది. ఈటల రాజేందర్ గారు కాంగ్రెస్ పార్టీకి వెళ్ళే ముందు మొదటగా ఒక్కొక్కరిని ఈ విధంగా పంపించేసి తర్వాత తన మార్క్ ఏదో చూపించుకుందామని చెప్పేసి ఈ విధంగా చూస్తున్నారా అంటే దాన్ని ఆ వార్తలను కూడా కొట్టిపడేయడం అనేది జరిగింది. ఇప్పటికే చెప్పారు ఈటల రాజేందర్ గారు, నేను ఒక్కసారి పార్టీ మారినందుకే ఇప్పటికీ బాధపడుతున్నాను, అదేంది మనం వేసుకునే షర్టు కాదు ఇట్లా విప్పేసి మళ్ళీ ఇంకో షర్టు వేసుకోవడానికి, ఒక రాజకీయ నాయకుడికి అంటూ మినిమం కొన్ని వాల్యూస్ ఎథిక్స్ అనేది ఉండాలి అని చెప్పేసి కూడా చెప్పారు. కాకపోతే చెప్పినప్పటికీ కొప్పుల నరసింహారెడ్డి గారి ఇంటి ఫంక్షన్ నుంచే ఈ వాదన అనేది మొదలైందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఏ రాజకీయ నాయకుడు ఎప్పుడు ఏ పార్టీలో ఉంటారనేది ఎన్నికల సమయంలో ముఖ్యంగా ఎవ్వరూ అర్థం చేసుకుని పరిస్థితి అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. సో ఇదే సమయంలో ఒక ఎమ్మెల్యే కలిసిందంటే సరే అభివృద్ధి అంటే నియోజకవర్గ అభివృద్ధి కోసం కలిశారని చెప్పేసి అక్కడి వరకైతే తీసి పడేద్దాం. బట్ వారితో పాటు కార్పొరేటర్ కూడా కలవడం, రీసెంట్గా కార్పొరేటర్ ఇంట్లో ఇలాంటి ఫంక్షన్లు జరగడం, దానికి కాంగ్రెస్ నుంచి ముఖ్య నేతలు రావడం, సో ఇదంతా రాజకీయ కోణంలో ఒక ఆఫ్ the రికార్డ్గా చూస్తున్నారు. మరో కోణంగా కూడా ఇలాంటి సిచ్యువేషన్ అనేది చూస్తున్నారు. అండ్ ఇప్పటివరకు అంటే పాల్వాయి హరీష్ బాబు గారిని కూడా అడగడం అనేది జరిగింది, ఇది అభివృద్ధి కోసమేనా, అంటే నియోజకవర్గ అభివృద్ధి కోసమేనా, ఇంకేమన్నా రాజకీయం భాగంగా మీరు చర్చించారంటే కూడా ఏం చెప్పకుండా వెళ్ళిపోవడం అనేది జరిగింది. సో ఆ మౌనానికి అర్థం ఏమిటి అన్నది క్వశ్చన్ మార్క్. ఇప్పటికే భారతీయ జనతా పార్టీ విజయ సంకల్ప యాత్ర ద్వారా ఎంపీ ఎన్నికలకు దూకుడిని పెంచిందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. మరి ఇలాంటి దూకుడు పెంచిన సమయంలో ఎవరన్నా పార్టీ మారితే మాత్రం అది భారతీయ జనతా పార్టీకి పెద్ద మైనస్గా కూడా చెప్పుకోవచ్చు. ఇప్పటికే రాజాసింగ్ గారు రీసెంట్ అంటే నిన్న జరిగినటువంటి భువనగిరి సభలో విజయ సంకల్ప యాత్రలో పాల్గొనలేదు. అలాగే భాగ్యలక్ష్మి అమ్మవారి దగ్గర విజయ సంకల్ప యాత్రకు సంబంధించిన రథాల పూజ కార్యక్రమానికి కూడా రాజాసింగ్ గారు పాల్గొనలేదు. అండ్ ఇలాంటి సిచ్యువేషన్లో పాల్వాయి హరీష్ బాబు గారు ఈ విధంగా రేవంత్ రెడ్డి గారిని కలవడం, తర్వాత ఇది అంటే దాని గురించి ఎవరు కూడా స్పందించకపోవడం అనేది ఇప్పుడు రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారిందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో మొత్తానికి త్వరలో భారతీయ జనతా పార్టీకి షాక్ తప్పదని చెప్పేసి మీరు భావిస్తున్నారా? అలాగే సిర్పూర్ ఎమ్మెల్యే అయినటువంటి పాల్వాయి హరీష్ బాబు గారు త్వరలో కాంగ్రెస్ గూటికి చేరుతారని చెప్పేసి మీరు భావిస్తే మీ అభిప్రాయాలను కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి ybrant TV.